నమస్కారం, నేను మిస్ సిఎస్. కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు BC welfare, minority welfare and tribal welfare ఉన్నతాధికారులతోటి మరియు ఇక్కడ మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ తోటి మనకు సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగా, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో ఆడబిడ్డల వివాహానికి 1,00,000 రూపాయలు మరియు తులం బంగారాన్ని అందిస్తామని వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనుకున్నట్టుగానే అధికారంలోకి వచ్చింది. ఇప్పటికీ కూడా గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి 1,00,000 రూపాయలనే అందిస్తున్నారు. ఇక నుంచి ఈ 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారాన్ని ఆడబిడ్డల వివాహానికి ఇచ్చేందుకు ప్రణాళికలను రూపొందించాలని ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. అదేవిధంగా నియోజకవర్గానికి ఒక బీసీ స్టడీ సర్కిల్ ను మరియు సంక్షేమ హాస్టళ్లకు గ్రీన్ ఛానల్ ద్వారా నిధులను విడుదల చేసేందుకు ప్రణాళికలను రూపొందించాలని కూడా ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి వచ్చే నెలలోనే ఉన్నతాధికారులు విధి విధానాలను రూపొందించడం అనేది జరుగుతుంది. ప్రణాళికలను రూపొందించి క్యాబినెట్ కు సమర్పించడం అనేది జరుగుతుంది. మేబీ నాకు తెలిసినంత వరకు ఈ పథకం అనేది వచ్చే నెలలోనే అమలయ్యే అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా కానీ ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.